నెల్లూరు రూరల్ ముప్పై ఐదవ డివిజన్ లేక్యూ కాలనీలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను ఎస్పీ కృష్ణకాంత్, జేసీ కార్తీక్, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలు డివిజన్ నాయకులు ప్రజలతో కలిసి ప్రారంభించారు. నిరంతరం ప్రజల్లో ఉండే నాయకుడని వక్తలు కొనియాడారు. మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒకేసారి చేయడమంటే నా భూతో నా భవిష్యత్ అని అన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్, క్లస్టర్ ఇన్ఛార్జి, అధ్యక్షులు, తెలుగు తమ్ముళ్లు పాల్గొన్నారు.
లేము నేనేమన్నా రెండు సంవత్సరం రోజులు అయితే
Sir sir అన్నా అన్నా sir sir
Surendra మామ అబ్బా.
Sir sir okay sir sir okay sir.
Sir స్వామి.
Sir sir.
Worth సంబంధించిన సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్, అలాగే కల్వర్ట్స్ వర్క్స్ అనేవి ఇవాళ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకం అండ్ హర్షదాయకం. అయితే దీనికి జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ వర్క్స్ అన్నీ కూడా ఫుల్ షేప్లో కంప్లీట్ అయ్యే విధంగా నడుం బిగిస్తాయని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, V V Mahal road, Tirupati.